చాలని దేవుడైన తండ్రి మీకు స్తోత్రములు. ఆశ్చర్యకరుడు, అద్భుతకరమైన తండ్రి, ఆలోచనకర్తమైన దేవా మీకు స్తోత్రములు ఆయన. దయగలిగిన తండ్రి, చిలమకూరు గ్రామ ప్రజలనే కాదు ప్రపంచ మానవాళిని మీరు ఎంతగానో ప్రేమిస్తూ వచ్చినారు దేవా. మరి ప్రపంచమంతటా దేవ సువార్త ప్రకటించబడుట కొరకై దేవా మీ దాసులను, దాసులను, మిషనరీస్ని దేవా అనేక మంది ప్రజలను మీరు ఎన్నుకొని దేవా మరి ఆయా ప్రాంతాలకి సువార్త ప్రకటించడానికి పంపుతూ వచ్చినందుకే మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఎంతైనా నమ్మదగిన దేవుడవయ్యా, చాలని దేవుడవైన తండ్రి మీకు స్తోత్రములు దేవా. ఈ చిలమకూరు గ్రామాన్ని కూడా మీరు ప్రేమించి దేవా మరి ఎక్కడో ఉన్న నన్ను దేవా ఈ ప్రాంతానికి తీసుకుని వచ్చి మీరు పక్షమున విజ్ఞాపన చేయుటకు, నీ సన్నిధిలో మొరపెట్టుటకు, వారి పాపం నిమిత్తమై దేవా వారి పూర్వీకుల పాపం నిమిత్తమై, వారి శాపం నిమిత్తమై దేవా నీ సన్నిధిలో మొరపెట్టి వారికి విడుదల దేవా విమోచన కలుగునట్లుగా నీ సన్నిధిలో దేవా గోజాడుట కొరకై, దేవా దుఃఖపడుట కొరకై, వారి కొరకై కన్నీరు కార్చుట కొరకై, నీ సన్నిధిలో వారి కొరకై యాచించుట కొరకై, మొరపెట్టుట కొరకై, దేవా నీ సన్నిధిలో బ్రతిమాలుట కొరకై నన్ను ఏర్పాటు చేసుకొని దేవా ఈ షిలోహు ప్రార్థనా సహవాసంలోనికి, ఈ షిలోహు ప్రార్థనా సహవాసం అనే మందిరంలోనికి మీరు నన్ను నడిపిస్తూ వచ్చినందుకే మీకు స్తోత్రములు నాయన. దేవా అయోగ్యురాలని అపాత్రాలనైనా నన్ను మీరు జ్ఞాపకం చేసుకున్నందుకై, నీ పనిని నాకు అప్పగిస్తూ వచ్చినందుకే మీకు స్తోత్రములు నాయన. ఈ చిలమకూరు గ్రామ ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకుంటూ రండి నాయన. ఏ ఒక్కరు నశించి నరకానికి వెళ్లకుండా ప్రజలందరూ రక్షించబడినట్లుగా మీరు కృప చూపుతూ రండి. దయగలిగిన తండ్రి, మీరు ప్రేమించిన నీ ప్రేమను ప్రజలందరూ అర్థం చేసుకోవటానికి మీరు కృప చూపండి. దయగలిగిన దేవా మరి మీరు ప్రజలందరి కొరకై, చిలమకూరు గ్రామ ప్రజల కొరకై యేసుక్రీస్తు ప్రభును బలిగా అర్పించినారని, దేవా మనుషుల పాపముల కొరకై ప్రాయశ్చిత్తార్థ బలిగా యేసుక్రీస్తు ప్రభును మీరు దేవా మరి శిలువ మ్రాను మీద వ్రేలాడదీస్తూ వచ్చినారని, శిలువకు అప్పగిస్తూ వచ్చినారని ప్రజలందరూ తెలుసుకున్నట్లుగా నీ ప్రేమను, నీ కనికరాన్ని దేవ, నీ వాత్సల్యతను దేవ ప్రజలందరూ తెలుసుకున్నట్లుగా సహాయం చేస్తురండి. యేసుక్రీస్తు ప్రభు వారు దేవ మరి తానే ప్రేమించి ప్రజల కొరకై తానే తను తాను బలిగా అర్పించుకొని దేవ నిన్ను మహిమపరుస్తూ వచ్చినాడు. దేవా తిరిగి నీ కృపాసన చేరి నీ కృపాసన ఆసీనుడై మా కొరకే మొరపెడుతున్నారన్న సంగతి ప్రజలందరూ తెలుసుకున్నట్లుగా సహాయం చేస్తురండి నాయన. గొప్ప దేవ మీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. తిరిగి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని పంపించి దేవా నన్ను మమ్మల్ని ఏర్పాట్లోకి తీసుకొని దేవా ఎక్కడైతే దేవ మరి నశించిపోచిన ఆత్మలు కలిగి ఉన్నారో, ఎవరైతే సువార్తకి ఇంకనూ లోబడకుండా ఉంటున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉంటున్నారో, యేసుక్రీస్తు ప్రభుని దేవా మరి తమ నోటితో ప్రభువుని ఒప్పుకొని హృదయమందు చేర్చుకొని ప్రతి మోకాలు యేసుక్రీస్తు ప్రభు నామమున వంగునట్లు దేవా ఇంకా ఎవరైతే వంగలేకుంటున్నారో అట్టి వారందరినీ దర్శించుట కొరకే ఇంకను సమయము దేవా మీరు అనుగ్రహిస్తూ వచ్చినందుకే మీకు స్తోత్రం. దినమెల్లా చేతులు చాచి ప్రజలందరినీ పిలుచుచున్నావయ్యా. నీ పిలుపుని ఎవరు గ్రహించటం లేదు దేవా, నీ పిలుపుని అర్థం చేసుకోవట్లేదు, నీ స్వరాన్ని వినే స్థితిలో లేరు దేవా. దయగలిగిన తండ్రి మీకు స్తోత్రం నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మీరు దేవ పరిశుద్ధమైన పిలుపుతో దీవంగల దేవుడవైన నిన్ను దేవ ఆశ్రయించాలని, నిజమైన సత్యదేవుని ఎరగాలని, సత్య మార్గంలోకి నడవాలని దేవ అనేకులకు నువ్వు ఆత్మస్వరూపిగా నీ ప్రజలను ఏర్పాటు చేసుకొని నీ దాసులను దాసులను ఏర్పాటు చేసుకుని సువార్త ప్రకటిస్తున్నప్పటికీ దేవ ఎవ్వరును వినలేని చెవిని గ్రహించలేని మనసు కలిగి ఉన్నారు దేవా, దయతో జ్ఞాపకం చేసుకునండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరాన్ని వినేవారుగా చేస్తురండి దేవా. మరి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రజలందరినీ నరకం అగ్నిగుణ పాతాల నుంచి తప్పిస్తురండి. గొప్ప దేవా మీకే స్తోత్రములు నాయన. మరి నీ వాక్యం సెలవిస్తుంది ప్రకటన గ్రంథంలో దేవా, మరి ఎవరైతే విగ్రహారాధికులు, అబద్ధికులు, నరహత్య చేయవారు, వ్యభిచారులు, మాంత్రికులు, దొంగతనము చేయవారు, అబద్ధమును ప్రేమించి జరిగించు వారందరూ దేవా రెండవ మరణం అగ్నిగుండంలో పాలు పొందుదురని సెలవిస్తున్న దేవా తండ్రి, అట్టి భయంకరమైనటువంటి దేవ అగ్నిగుండానికి దేవా ఏ ఒక్కరు వెళ్లకుండగా దేవ అందరు రక్షణ మారుమనసు పొందినట్లుగా దేవా వారి యొక్క తండ్రి మరి భయంకరమైనటువంటి పాపములన్నిటి ఒప్పుకొని విడిచిపెట్టి దేవా తండ్రి మరి వారు విడుదల పొందుటకు యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా కడవబడిన వారై నీతిమంతులుగా మార్చబడి పరిశుద్ధులుగా మార్చబడి పరలోక రాజ్య వారసులుగా చేయబట్టకు మీరు కృప చూపండి నాయన. దయగలిగిన తండ్రి మరి అగ్నిగుండము నరకము బహు భయంకరమైనది దేవ, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు నాయన. అట్టి భయంకరమైన పరిస్థితిలోనికి దేవ చిలమకూరు గ్రామ ప్రజలు వెళ్లకుండా సహాయం చేస్తున్నారండి నాయన. ప్రతి ఒక్కరు ప్రభువైన యేసుక్రీస్తు నామమున రక్షణ పొందినట్లుగా ప్రతి ఒక్కరు తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి క్షమాపణ పొంది మారు మనసు పొంది దేవా మరి నీ సాక్షులుగా బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చేవారుగా చేస్తున్నారండి నాయన. దయగలిగిన తండ్రి ఎవరైతే అనాథలు విధవరాండ్రుగా ఉంటున్నారో, బీదలుగా ఉంటున్నారో, దిక్కులేని వారుగా నిరాశ్రయులుగా ఉంటున్నారో అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి దేవా. పరలోకమందున మా తండ్రి యేసుక్రీస్తు ప్రభునామంలో వారిని జ్ఞాపకం చేసుకుంటండి దేవా. వారి ఆకలి దప్పు తీర్చండి, వారికి అవసరతలు అక్కర్లన్నీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో తీర్చండి దేవా. నీ ఆశ్ర మీరే ఆశ్రయదుర్గంగా ఉండి నడిపించండి దేవా. నీ దక్షిణ హస్తం బాహుబలమును వారి మీద చాపుతురండి నాయన. నీ కాపుదల భద్రతలో ఉంచండి దేవా. మీరు తల్లివై తండ్రివై తోడు నీడవై దేవా, మరి స్నేహితుడవై దేవా వారిని ప్రేమించి దేవా ధైర్యపరిచి అక్కున చేర్చుకొని దేవా వారిని భద్రపరుస్తురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే స్తోత్రములు నాయన. చెరలో ఉన్న వారిని విడిపించండి దేవా, దుఃఖ పడుతున్నటువంటి వారిని ఓదార్చండి. వారి వ్యాధి బాధల కష్టాలన్నిటి నుంచి ప్రభువైన యేసుక్రీస్తునామములో విడుదల దయచేస్తారమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిలమకూరు గ్రామ ప్రజలు దేవ ఎవరైతే ఇంకా విగ్రహారాధికుల దేవుడు లేడని బుద్ధిహీనతలో ఉంటున్నారు దేవా, అటు వారందరి రక్షణ మారు మనసు పొందినట్లుగా మీరు ఆజ్ఞాపిస్తున్నారమ్మని ప్రార్థిస్తున్నాం. వారి మనస్సులను వారి హృదయాలను పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి దేవా. నీ నీ దేవా మరి స్వరాన్ని వినే అనుభవంలోకి, నిన్ను చూచే అనుభవంలోకి నడిపిస్తున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు నాయన. గొప్ప దేవుడిని తండ్రి మీకే స్తోత్రములు. కనికర పూర్ణుడా మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ చిలమకూరు గ్రామ ప్రజలందరినీ రక్షించుకునేంతవరకు విడవద్దు నాయన. దేవా మరి నూతన ఆత్మలు మీరు నాకు అనుగ్రహించండి, సమృద్ధిగా మెండుగా మీరు దయచేస్తారండి. మహాసంఘంగా మీరు నిలబెడతారని, తలగా చేస్తారని మాట ఇచ్చిన దేవుడు, నన్ను బలపరచు అనేది నేను సమస్తం చేయగలని సెలవిచ్చిన దేవుడు కనుక మీకు స్తోత్రములు నాయన. దయగలిగిన తండ్రి నన్నడుము జనములను స్వాస్థ్యంగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానన్న సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములు నాయన. నీ వాగ్దానములను చేత పట్టుకొని నీ మొరపెడుతుంటుండగా దేవా తండ్రి మీరు నాకేమీ తక్కువ చేయని దేవుడు. నూతన ఆత్మ నడిపించండి. విగ్రహారాధికులు దేవా దేవుడు లేడని ఎరుగలేని పరిస్థితిలో దేవునికి దూరస్తులైనటువంటి వారు ఆత్మీయ స్థితిలో పడిపోయినటువంటి ఆత్మల్ని మీరు మాకు అనుగ్రహిస్తూ నడిపించమని, తిరిగి వారిని పునరుద్ధరించడానికి, తిరిగి కట్టడానికి యేసుక్రీస్తు ప్రభు నామంలో వారిని దేవా నీకు అప్పగించడానికి మీరు కృప చూపుతురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన.
ఎంతైనా నమ్మదగిన దేవా మీకే స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆశ్చర్య క్రియలన్నిటినీ ప్రజలందరిలో మీరు జరిగిస్తురండి దేవా. షిలోహు ప్రార్థనా సహవాసంలోనికి ఎవరు అడుగు పెడతారు వారి ప్రార్థన విజ్ఞాపన ఆలకించబడుతుంది అని మీరు దేవా మరి సెలవిచ్చిన రీతిగా తండ్రి జవాబు మీరు తప్పక దయచేసే దేవుడు అని సెలవిచ్చిన రీతిగా అనేకులు నీ మందిరంలో అడుగు పెట్టిన వారందరూ దేవా అనేక విషయాలు విడుదల పొంది రోగం, శాపం, దయ్యం, దేవ మంది మంత్రశక్తి, దురాత్మలు, దేవా మరి కష్టము, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నిటి నుంచి దేవా వారు విడిపించబట్టడానికి మీరు కృప చూపండి దేవా. వారిని మీరు స్వస్థపరిచి బాగు చేసి ధైర్యపరిచి నీ బిడ్డలుగా మార్చుకుంటూ రమ్మని ప్రార్థిస్తున్నాను ఆయన. చిలమకూరు గ్రామ ప్రజలు నశించిన నరకానికి వెళ్ళకూడదు దేవా. దయతో నిజంగా వారు ఏం చేస్తున్నారు వారు ఎరుగక చేస్తున్నారు కనుక దేవా వారిని క్షమిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. వారి పాప బంధకం నుంచి లోకం నుంచి విడిపిస్తురండి నాయన, విడుదల దయచేస్తురమ్మని ప్రార్థిస్తున్నాం. నీ ప్రజలుగా నీ బిడ్డలుగా మార్చుకుంటూ రమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి మోకాలు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వంగునట్లుగా మీరు ఆజ్ఞాపిస్తురండి, ప్రేరేపిస్తురండి, నీ కార్యములు జరిగిస్తురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ మీకే స్తోత్రములు నాయన. చిలమకూరు చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా మీరు దర్శిస్తురండి దేవా. ప్రజలందరినీ కూడా మీ స్వాధీనంలోకి తీసుకుని షిలోహు ప్రార్థన సహవాసం ద్వారా పరిచర్య దేవా గ్రామాలకు కూడా విస్తరించడానికి మీరు కృప చూపుతురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి వీధికి దేవ, ప్రతి గ్రామానికి దేవ చిలమకూరు అంతటా దేవాని సువార్త ప్రకటించుట కొరకే మమ్మల్ని సిద్ధపరచండి. అలాగనే దయగలిగిన తండ్రి మరి ఈ నెల దేవా మరి మీటింగ్స్ కొరకై ప్రార్థిస్తున్నాం దేవా. నీ చిత్తం ఏమైనదో బయలుపరుస్తురండి. ఎప్పుడు మీటింగ్స్ పెట్టుకోవాలో దేవా, ఎటువంటి అభ్యంతరాలు ఆటంకాలు కలగకుండగా దేవా మరి మూడు దినముల ఏర్పాటు విషయంలో మీరు కృప చూపుతురండి దేవా. నీ చిత్తము నీ సంకల్పం నెరవేర్చండి దేవా. మరి నీ అనాథ సంకల్పాన్ని మా పట్ల నెరవేరుస్తురా, పరిచర్య పట్ల నెరవేరుస్తురమ్మని ప్రార్థిస్తున్నాం దేవా. తండ్రి మూడు దినముల వాతావరణాన్ని అనుకూలపరచండి, పరిస్థితులను అనుకూలపరచండి దేవా. అంధకార చీకటి దురాత్మ శక్తుల ప్రభావం ప్రభువైన యేసుక్రీస్తును బంధించి దేవా తండ్రి సువార్త ప్రజలందరికీ ప్రకటింపబడినట్లుగా దేవా నీ ఆత్మ అభిషేకము, నీ పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి దేవా మీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపిస్తురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు నాయన. కావలసిన ప్రతి అవసరత ప్రభువైన యేసుక్రీస్తు నామములో తీరుస్తురండి నాయన. మీకే స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం. దైవదాసుడు దేవ మరి జయచంద్రన్న కూడా మీరు జ్ఞాపకం చేసుకుని అన్నను కూడా సిద్ధపరుస్తురండి దేవా తండ్రి. మరి అనేకులు దేవ సువార్త అన్న ద్వారా అన్నలో మీరు ఉండి పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరం విన్న వారందరూ రక్షణ పొందినట్లుగా అనేకుల హృదయాలు గుచ్చబడి మార్చబడి దేవ ఒప్పింపబడి దేవ నీతిని గూర్చి తీర్పును గూర్చి పాపమును గూర్చి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఒప్పింపబడి అనేకులు దేవ సాక్ష్యం ఇచ్చుటకు బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చుటకు సిద్ధపరచండి నాయన. దయగలిగిన తండ్రి షిలోహు ప్రార్థన సహవాసాన్ని ఈ మందిరాన్ని మీరు ప్రతిష్ఠించుకున్నారని ప్రజలందరూ ఎరుగునట్లుగా దేవాన్ని దాసుని నన్ను కూడా మీరు బలపరిచి జరిగిస్తురమ్మని, నీ కార్యములన్నిటినీ జరిగిస్తురమ్మని దయగలిగిన తండ్రి నేను కూడా సాక్ష్యం పంచుకోవడానికి నన్ను సిద్ధపరచుమని దేవా పాటల ద్వారా, వాయిద్యముల ద్వారా, వాతావరణం ద్వారా దేవ ప్రజలందరూ వచ్చి నిన్ను స్తుతించి ఆరాధించి మహింపరచుట ద్వారా, వాక్య లేఖనముల ద్వారా, ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. కరెంటును అనుకూలపరచండి దేవా. మరి మీ మీకే మహిమ పొందుతూ దేవా మరి జరిగించుటకు కార్యములన్నింటినీ సిద్ధపరిచి జరిగిస్తురండి. ఎందుకంటే మేము అయోగ్యులం, అపాత్రులం తండ్రి, ఎన్నికలైనటువంటి వారం నాయన. మా శక్తి మా సామర్థ్యం సరిపోదు తండ్రి, మీకు స్తోత్రం. కేవలం నీ ఉచితమైన కృపను కోరుతున్నాం తండ్రి, నీ పరలోకపు దైవ సహాయాన్ని కోరుతున్నాం తండ్రి, మీకు స్తోత్రం నాయన. నేను మేము ఎంతటి వారమయ్యా తండ్రి, మరి ఏ పాటి వారమయ్యా తండ్రి, మరి నీ పరిచయం జరిగించాలన్నా నడిపించాలన్నా ప్రజలు ఆకర్షించబడి రావాలన్నా దేవాని చిత్తం లేనిది ఏది జరగదు కనుక దేవాని చిత్తాన్ని కోరుతున్నాం. దయ దయతో మీరు బయలుపరచండి, దయతో మీరు తెలియచేయండి, మీ స్వరం వినిపించండి దేవా తండ్రి. వాక్యం ద్వారా రుజుపరుస్తున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్నను మీరు ఆత్మీయంగా బలపరుస్తురండి దేవా, పరిశుద్ధాత్మ పూర్ణి చేసుకుని వాడుకుంటున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా మీకే స్తోత్రములు వందనం చెల్లిస్తున్నాం. నేను దేవా మరి నీ పరిచయలో ఇంకా నమ్మకంగా యథార్థంగా చేయటానికి దేవా మరి లోకాన్ని దేవ మనుషులను ఆశ్రయించి లోకాన్ని ఆశ్రయించకుండా నిన్ను ఆశ్రయించి నీ మీద ఆధారపడి నీ వైపు చూస్తూ పరిచర్య జరిగించడానికి మీరు నన్ను మమ్మల్ని సిద్ధపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అత్యంత కృపగలిగిన దేవా, దయగలిగిన తండ్రి, కనికర పూర్ణుడైన తండ్రి, మీకే స్తోత్రములు. ఆధిపత్యం ఆతిథ్యం కలిగిన గొప్ప దేవా మీకే స్తోత్రములు. ఘనకార్యములు జరిగించువాడా మీకు స్తోత్రములు. ఆశ్చర్యకార్యములు జరిగించువాడవైన తండ్రి మీకు స్తోత్రములు. పరిశుద్ధుడైన పరలోకమందున మా తండ్రి మీకు స్తోత్రములు. మహాదేవుడు మహారక్షకుడు అయిన తండ్రి మీకు స్తోత్రములు. మహిమగలన పరలోకమందున మా తండ్రి మీకు స్తోత్రములు. దయామయుడా మీకే స్తోత్రములు, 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 వందనములు, ప్రణతులు, నమస్కారాలు చెల్లిస్తున్నాను ఆయన. మహాదేవుడు అయిన తండ్రి మీకు స్తోత్రములు. ఘనకార్యములు జరిగించువాడా మీకు స్తోత్రములు. ఆశ్చర్యకార్యములు జరిగించువాడవైన తండ్రి మీకు స్తోత్రములు. పరిశుద్ధుడైన పరలోకమందున మా తండ్రి మీకే స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాను దేవా. దయగలిగిన తండ్రి మరి చిలమకూరు గ్రామ ప్రజలు ఎవరైతే తండ్రి దేవా అనేక చెడు వ్యసనాల చేత బాధపడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి దేవా. చెడు వ్యసనంలో నుంచి విడిపిస్తురండి, అంధకార దురాత్మ శక్తి నుంచి విడిపిస్తురండి. మీరే ఛాలెంజర్గా ఉండి నడిపించండి దేవా. అనేకులు దేవ మరి దేవా పాపులు దేవ మరి ఎవరైతే దేవ నీతిమంతులుగా మార్చబడాలని మీరు ఎన్నిక చేస్తుంటున్నారు, ఎవరి మీద నీ కనికరం ఉంచాలని కోరుకుంటున్నారు, ఎవరిని ఏర్పాట్లోకి తీసుకోవాలని కోరుకుంటున్నారు, ఎవరిని ఈ షిలోహు ప్రార్థన సహవాసం కొరకే మీరు సిద్ధపరిచి ఉంచినారు, అట్టి వారిని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దేవా మీరే వారిని అందరినీ నడిపిస్తూ దేవా వారిని అందరినీ మీ కొరకే సిద్ధపరచుకున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు నాయన. గొప్ప దేవా మీకే స్తోత్రములు, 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 ప్రణతులు, నమస్కారాలు చెల్లిస్తున్నాను ఆయన. ఆశ్చర్యకరమైన తండ్రి, ఆలోచనకర్తమైన దేవ, బలవంతుడైన తండ్రి మీకు స్తోత్రములు. ఘన కార్యములు చేయవాడా, గొప్ప కార్యములు చేయవాడా, ఆశ్చర్య కార్యములు జరిగించువాడవైన తండ్రి మీకు స్తోత్రములు. మహత్కార్యములు జరిగించువాడవైన తండ్రి మీకు స్తోత్రములు. పరిశుద్ధుడైన పరలోకమందున మా తండ్రి మీకు స్తోత్రములు. ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రములు. ఆలోచనకర్త మీకు స్తోత్రములు. బలవంతుడైన తండ్రి మీకు స్తోత్రములు నాయన. మహాదేవుడైన తండ్రి మీకు స్తోత్రములు. సర్వకృపానిధి యగు దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను ఆయన. నిరంతరము స్తోత్రం తండ్రి, దయాదాక్షిణ్య పొడవైన తండ్రి మీకు స్తోత్రములు. పరిశుద్ధమైన పరలోకమందున మా తండ్రి మీకు స్తోత్రములు. దేవా మరి అనేకులు క్రైస్తవులైనటువంటి వారు దేవ ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి వారందరూ కూడా ఆత్మీయంగా కట్టబడి వర్ధిల్లుటకు దేవ ప్రార్థనా పరులుగా విజ్ఞాపన పరులుగా చేయబట్టకు మీరు కృప చూపుతురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, చాలని దేవుడు అయ్యా, మీకే స్తోత్రములు. నీ కృపను నీ దయను బట్టి మీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. అనేకులు పురుకొల్పండి దేవ, అనేకులు అనేకుల కొరకై నశించిపోచిన ఆత్మల కొరకై దేవ, వ్యాధి బాధల కష్ట నష్టాలు ఉన్నటువంటి వారి కొరకై దేవ, ఎవరైతే చింతిస్తూ వేదన పడుతూ దుఃఖపడుతున్నారో అటు వారందరి కొరకై, దేశ క్షేమం కొరకై, రాష్ట్ర క్షేమం కొరకై, ప్రజల క్షేమం కొరకై, దేవ నాయకుల క్షేమం కొరకై, రాజుల అధికారుల క్షేమం కొరకై, అంతేకాకుండా దేవ మరి ఎవరైతే నిన్ను ఎరగని జనాంగంగా ఉంటున్నారో అటు వారి రక్షణ కొరకై దేవ ప్రజలు ప్రార్థన పరులుగా విజ్ఞాపన పరులుగా మార్చబట్టకు వారిని దేవాని ప్రార్థనాత్మతో విజ్ఞాపనాత్మతో నింపుతురమ్మని, దేవ బలపరుస్తురమ్మని, ప్రార్థనలో ఏకీభవించేవారుగా విజ్ఞాపన చేయటం కొరకే సిద్ధపరచబడి అనేకులు దేవ మొరపెట్టేవారుగా చేస్తురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు నాయన. నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని నీ చిత్తం నీ ఉద్దేశం జరిగించి మీరు మహిమ పొందుతురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. కృపా సత్య సంపూర్ణమైన తండ్రి యేసుక్రీస్తు ప్రభు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యమైన యేసుక్రీస్తు ప్రభు మీకు స్తోత్రములు నాయన. దయగలిగిన తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడైన తండ్రి మీకు స్తోత్రములు. అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవా మీకు స్తోత్రములు. మా పితరుల దేవా మీకు స్తోత్రములు నాయన. చిలంకూరు పరిచర్యను మీ దీవెనకరంగా జరిగించండి అయ్యా. దయగలిగిన తండ్రి తూర్పు దిక్కు నుండి అనేకులు నడిపిస్తానని సెలవిచ్చిన దేవా దయగలిగిన తండ్రి మీకే స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా దేవా నీ కృప అనుగ్రహించండి, మీ దయ చూపుతురమ్మని ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవుడైన తండ్రి అనేకులు దేవ మరి నడిపించబట్టకు దేవ వారు ప్రేరేపించబడి దేవా నడిపించబట్టకు మీరు కృప చూపుతురండి. అంతేకాకుండా దేవ మరి మరి కుంటి వారిని, గురుటి వారిని, గర్భిణీ స్త్రీలను, ప్రసవించు స్త్రీలను దేవ మరి అందరినీ భూదిగంతంలో నుండి నడిపిస్తానని మహాసంఘంగా చేస్తానని మాట ఇచ్చిన తండ్రి మీకు స్తోత్రములు నాయన. తండ్రి నీ కార్యమును నూతన పరచుము. ఈ సంవత్సరంలో నూతన పరిచర్య మీరు జరిగిస్తురండి నాయన. గడిచిన నాలుగు నెలలు మీరు కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చినారు దేవా. నేనే స్థానికంగా ఉండలేక దేవా మరి నీ పరిచర్య జరిగించక దేవా ఎటు వెళ్ళక దేవా మరి నేను నిలబడిపోయించిన దయతో క్షమించండి, నన్ను ప్రేరేపించండి, నడిపించండి.